హాయ్! నమస్తే. Oka chinna maata. ఆషాఢం వెళ్ళిపోయి ఇంక శ్రావణం వస్తుంది. చాలామంది శ్రావణంలో ఒంటిపూట భోజనాలు చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే అన్నాన్ని భిన్నంగా చేసుకుంటేనే తింటాము, టిఫిన్స్ ఎన్ని తింటాము అని అన్నాన్ని భిన్నంగా కూడా చేసుకుని తింటారు. అన్నం భిన్నం అంటే మనము బియ్యంని రవ్వలా తయారు చేసుకుని, పిండిలా తయారు చేసుకుని అట్లా కూడా టిఫిన్స్ చేసుకుని తినొచ్చన్నమాట. ఇప్పుడు నేను చేసింది ఉక్కిన పిండి, అంటే బియ్యంని రవ్వని తయారు చేసుకుని ఆ రవ్వతో ఉక్కిన పిండిని చేసుకుంటామన్నమాట. దీన్నే పిండి పులిహార అని కూడా అంటారు. దీనికి నేను వరి నూక అంటే బియ్యం నూకని తీసుకున్నాము. నేను ఇక్కడ లలితా బ్రాండ్ వాడుతున్నాను. మీకు కనుక అవకాశం ఉంటే బియ్యాన్ని రవ్వలా ఆడించుకుని మిల్లులో దానితో కూడా తయారు చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రెడీమేడ్గా ఉన్న వరి నూకను తీసుకుని ట్రై ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది. దీనికోసం నేను ఒక గ్లాసు రవ్వకి స్టవ్ మీద రెండు గ్లాసులు నీళ్లు పోసుకుని దాంట్లో కొంచెం ఉప్పు వేసి ఆ ఉప్పు నీళ్లు మరుగుతున్నప్పుడు ఈ రవ్వని యాడ్ చేసేసుకోవడమే. ఇలా యాడ్ చేసుకున్నప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. బియ్యం రవ్వని బట్టి కూడా నీళ్ల కొలత ఉంటుంది. కాకపోతే మ్యాక్సిమం ఒకటికి రెండు అంటే చక్కగా మగ్గిపోతుంది. దీన్ని ఇట్లా వేసినప్పుడు ఉండలు లేకుండా కలిపేసుకుని మూత పెట్టేస్తే చక్కగా మెత్తగా మగ్గిపోయి మనకి తర్వాత పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. చాలా టేస్టీగా మనకి తినేటప్పుడు రవ్వ రవ్వ కింద తగులుతూ ఉంటుంది. కార్తీక మాసంలోని శ్రావణంలోని కూడా ఎక్కువగా చాలామంది పూజలు చేస్తూ ఉంటారు. ఇక కార్తీక మాసంలో అయితే పిక్నిక్కి వెళ్ళేటప్పుడు ఇలా రవ్వ పిండి, ఉక్కిన పిండి, అలాగే పిండి పులిహార, నిమ్మకాయ పులిహార అని ఎన్నో రకాలుగా తయారు చేసుకుని పట్టుకెళ్తూ ఉంటారు పిక్నిక్స్లో కూడా. మా చిన్నప్పుడైతే ఇది చాలా ఇష్టంగా తయారు చేసుకుని పట్టుకొస్తే వింతగా తినేసేవాళ్ళు అన్నమాట, ఏమిటిది అని. ఇది చక్కగా మగ్గిపోయినాక చూడండి పలుకు లేకుండా ఉంది అని అనుకుంటారు. అనుకున్నట్లయితే చక్కగా మనం స్టవ్ మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. అప్పుడు ఇంకొంచెం పలుకున్న మగ్గిపోతుంది. అలా మూత పెట్టే ముందు కొంచెం నెయ్యి యాడ్ చేయండి. అలా చేస్తే మంచి స్మెల్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా నెయ్యి యాడ్ చేసుకుని పక్కన పెట్టుకుని మూత పెట్టేసేయండి. చక్కగా పిండి మగ్గిపోతుంది. మనకి కాసేపటికే పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. అప్పటికే చక్కగా ఉడికిపోయి ఉంటుంది కదా, మనకి మంచి స్మెల్ కూడా వస్తుంది. మూత పెట్టి పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు మనము పోపులు తయారు చేసుకుందాం. దీనికోసం ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత దాంట్లో మినపపప్పు, శనగపప్పు. నేను ఇక్కడ మినపపప్పు పొట్టుపప్పు వేయట్లేదు, పొట్టుపప్పు వేసినా చాలా బాగుంటుంది. నేనైతే గుండు పప్పు వేసేసాను. మీరు కావాలంటే పొట్టుపప్పు కూడా వేసుకోవచ్చు. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఈ మూడు చక్కగా వేగిన తర్వాత, అంటే శనగపప్పు మినపప్పు వేగటానికి టైం పడుతుంది కదా, అవి వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకుంటే సరిపోతుంది. అవి వేగిన బాగా వేగిపోయినాయి అన్నాక చక్కగా ఒక గుప్పుడు పచ్చిమిరపకాయలు, అంటే ఒక అర డజన్ పచ్చిమిరపకాయలు పడతాయి. అలాగే కరివేపాకు, ఈ రెండు చక్కగా వేగిపోతాయి. కరివేపాకు వేగుతుంది, పచ్చిమిరపకాయ మగ్గితే చాలు. మరీ నూనెలో తేలిపోయి వేగినట్టుగా అయితే కూడా అక్కర్లేదు. చక్కగా నూనె కాగిన నూనె కాబట్టి వెంటనే వేగిపోతాయి. స్టవ్ బంద్ చేసేసుకుని మనం చక్కగా ఈ తాలింపుల్ని మనము మొగ్గపెట్టి పెట్టుకున్న ఈ ఉప్మా పిండి ఉంది కదా, దాంట్లో వేసేసుకుంటాం. ఈ పిండికి చక్కగా మనము ఉక్కిన పిండి అని అంటారు సాధారణంగా. మనమైతే పిండి పులిహార తయారు చేస్తాం అన్నమాట ఇక్కడ దీన్ని. దీన్ని ఉక్కబెట్టిన రవ్వ పులిహార అనొచ్చు, పిండి పులిహార అనొచ్చు. మీ ప్రాంతాల్లో ఎలా పిలుస్తారో అలా పిలుచుకోండి దీన్ని. అయితే దీనికి చింతపండుతో గుజ్జుతో కూడా కలుపుకున్న పులిహార చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు నిమ్మకాయతో ట్రై చేస్తున్నాను. నేను ఇక్కడ ఒక అర డజన్ నిమ్మకాయలు పడుతున్నాయండి నాకు. మీరు పులుపుకు తగ్గట్టుగా నిమ్మకాయ రసం యాడ్ చేసుకోండి. దీనికి ఇప్పుడు మనం ఆ రసం పిండే ముందుగా ఒక గిన్నెలో కొంచెం పసుపు, ఉప్పు, మనము ముందుగా ఎసరులో కూడా కొంచెం ఉప్పు వేసాము. సరిపడా ఉప్పు చూసుకొని ఇంకొంచెం ఉప్పు యాడ్ చేసుకోండి. చాలా టేస్టీగా, ఉప్పు ఎక్కువైతే తినలేము కాబట్టి సరిపడా ఉప్పు ఇప్పుడు యాడ్ చేసుకోండి. రవ్వతో ఉడికించినప్పుడు కొంచెమే వేసాము, ఇప్పుడు మరి కంత కాస్త ఇప్పుడు వేస్తున్నమాట. చక్కగా నిమ్మకాయ రసంలో ఈ ఉప్పు పసుపు కలిపేసుకుంటే మంచి కలర్ కింద వస్తుంది. అప్పుడు మనము ఈ తాలింపులు పెట్టుకొని ఉన్న ఈ పిండిలో మనము శుభ్రంగా ఈ నిమ్మకాయ రసము, ఉప్పు, పసుపు కలిపింది కలిపి ఈ లోపల పిండి చల్లారిపోవాలి. వేడిగా ఉన్నప్పుడు మాత్రం ఈ రసం వేయకూడదు. చల్లారిపోయిన తర్వాత చక్కగా మనం ఈ రసాన్ని వేస్తే చక్కగా పిండి చూసారా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. ఈ రవ్వ పులిహారకి మెయిన్గా పొడి పొడిలాడుతూ వస్తూనే దీని రుచి అలాగే తినడానికి కూడా ఇష్టంగా అనిపిస్తుంది అన్నమాట. ముద్దు ముద్దలుగా లేదంటే ఉండలు కట్టేసి ఉంటే మనం తినడానికి ఇష్టపడం. చక్కగా పొడి పొడిలాడుతూ రవ్వలా వచ్చేయాలన్నమాట. ఈ నిమ్మకాయ రసము చక్కగా మనం యాడ్ చేసుకునేసరికి మరికొంత రవ్వ విడిపోతుంది అన్నమాట. చక్కగా మనకి తాలింపులలో కావాలంటే మీరు దీనిలో ఎక్స్ట్రాగా పల్లీలు వేసుకోవచ్చు, జీడిపప్పు వేసుకోవచ్చు, ఇంకా అదంతా మన ఆప్షనల్. పక్కా పద్ధతి ప్రకారం అయితే ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రెండు రోజులు నిల్వ కూడా ఉంటుంది, ఎందుకంటే నిమ్మకాయ కాబట్టి. ఇప్పటి వాతావరణ పరిస్థితులను బట్టి నేను చెప్పలేను, కానీ మామూలుగా అయితే ఇది ఊర్లు వెళ్ళేటప్పుడు, పిక్నిక్స్కి వెళ్ళేటప్పుడు ఇలా తయారు చేసుకుని పట్టుకుని వెళ్తే రెండు రోజులు కూడా నిల్వగా ఉండి చక్కగా తినేవాళ్ళు అప్పట్లో. ఇప్పుడు కూడా మనం ట్రై చేసుకుని చక్కగా కొంచెం కూల్, బాగా వేడి లేని ప్రాంతాల్లో పెట్టుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారుగా ఎంత మంచిగా వచ్చిందో ఈ ఉప్మా పిండి పులిహార. మేము మా భాషలో పిండి పులిహార అంటాం. మీరేమంటారో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.